ఇక మరి ఇప్పుడు ఏందో ఏమో కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ దందాల పెబ్బ ఆయన ఉండే కదా పెద్ద మనిషి ప్రభాకర్ రావు. ఆ ప్రభాకర్ రావు ఇప్పుడు ఈడ కాదు ఆడ కాదు, ఖండాలు దాటి సముద్రాలు దాటి అమెరికాలో అండబెట్టిండాడ కొడుకు కాడ. ఇక మరి రావే ఈ ఫోన్ ట్యాపింగ్ దందా ఎట్టెట్ నడిపించినావు, ఏంది ఏం కథ, ఎంతమంది ఉన్నారు సూత్రధారులు, రావే అంటే లేదు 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 నాకు చలి జ్వరం వస్తుంది, నాకు వణుకుడు జ్వరం వస్తుంది, నా పానం బాగుంటలేదు, నాకు పానం అంతా గాయగత్తర అవుతుందని ఈ రకంగా సమాధానం చెప్తుండట. ఇంకా విధంగా మరి ఇక తెలంగాణ పోలీసులు కూడా ఎటనైనా చేసి గుంజుకు రావాలి పటక రావాలని చూస్తుంటే పాయ్ అమెరికాలో కోర్టులో చేసుకుండట. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను అరెస్ట్ చేయదు, నేను తెలంగాణ పోతే నా పని కథవే అని ఈ రకంగా ప్రభాకర్ రావు ఆంబాయం వెళ్ళబోసుకుంటా గంపెడు ఫిగర్ తోటి అమెరికాలోనే ఉన్నాడు. లా మరి ఎట్ట చేయాలి, ఏం చేయాలి, మరి ఫోన్ ట్యాపింగ్ దందాల అసలు దొంగలు ఏడ దొరకాలే? ఇవాళ పెన్న మొగడు మాట్లాడుకున్న ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి అంటే ఎట్లా వచ్చినాయి, ఆ కథ మొత్తం తరీకా బయటికి రావాలనేది ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు గట్టి పట్టు మీద ఉన్నదుల్లా.